Mini ప్రపంచానికి స్వాగతం. ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రజలకు పండగలాంటి వార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఎన్నో రకాలైన ట్రాఫిక్ సమస్యలకు కారణమైన కొండమోడు పేరేచర్ల రహదారి నిర్మాణానికి రంగం సిద్ధమైంది. వీడియోలో కనుక గమనించినట్లయితే కొండమోడు నుంచి పేరేచర్ల వెళ్ళే ఈ రహదారి ప్రక్కనున్న చెట్లన్నింటిని కూడా ఇప్పుడే కొడుతూ ఉన్నారు. దానిని విస్తరించే ఉద్దేశంతో ఈ పనులు ప్రారంభించడం జరిగింది. వాస్తవానికి గత 30 సంవత్సరాలుగా మాచర్ల నుంచి గుంటూరుకు రావాలంటే ఒక పెద్ద నరక అనుభవాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఆ ప్రాంత ప్రజలు అనుభవిస్తూ వచ్చారు. ఎంతో ట్రాఫిక్ రద్దీ, దాని కారణంగా అనేక రకాలైన ప్రమాదాలు జరగటం, ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోవటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఈ రహదారి నిర్మాణాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించిన నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంతో ప్రయత్నించి ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ చేయించడం జరిగింది. వాస్తవానికి 2024 నవంబర్లోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రం నిధులు ఇచ్చేందుకు అంగీకారం తెలిపినప్పటికీ 2025 మే మాసంలో రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. మొత్తం 880 కోట్ల రూపాయల వ్యయంతో జైపూర్కు చెందిన ఒక సంస్థ ఈ రోడ్డు నిర్మాణానికి ముందుకు రావటం జరిగింది. మనం గనక గమనించినట్లయితే నితిన్ గడ్కరీ, ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు ఆయనను అనేక సందర్భాలు సంప్రదించి రోడ్డు నిర్మాణానికి సంబంధించిన నిధులు విడుదల చేయటం కోసం కానీ లేదా ప్రాజెక్టు మంజూరు కోసం కానీ ఎంతో కఠోరమైన శ్రమ తీసుకున్న తర్వాత ఈ ప్రాజెక్టు నిర్మాణానికి లైన్ క్లియర్ అయినట్లుగా తెలుస్తూ ఉంది. గతంలోనే అంటే 2019-24 మధ్యలోనే ఈ రోడ్డు నిర్మాణానికి కేంద్రం సుముఖత వ్యక్తం చేసినప్పటికీ అప్పట్లో నిధులు విడుదల చేయకపోవడంతో తిరిగి మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పట్టు వదలని విక్రమార్కుడులా ప్రయత్నించి ఈ రోడ్డు నిర్మాణానికి తిరిగి నిధులు కేంద్ర మంజూరు చేయించడం జరిగింది. ఆ రోడ్డు నిర్మాణ పనులు కూడా ప్రస్తుతం ప్రారంభమయ్యాయి.
రోడ్డు నిర్మాణ పనులులో భాగంగా ప్రస్తుతం చెట్లు కొట్టే తర్వాత భూ సమీకరణ ఈ పనులన్నింటినీ కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అనుకున్న సమయం ప్రకారం పేరేచర్ల నుంచి కొండమోడు వరకు నూతన రహదారి నిర్మాణమైతే ఆ ప్రాంత ప్రజలకు అనేక రకాలైన ట్రాఫిక్ కష్టాలు తీరినట్లేనని చెప్పవచ్చు. ఇది కేవలం నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పూర్తి సహకారంతో, పట్టుదలతో ఈ ప్రాజెక్టు పూర్తయినట్లుగా కూడా భావించవచ్చు.